నమస్తే, B9 news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం గౌరెడ్డిపల్లి మీమాంస రిసార్ట్స్ సెంటర్లో డాక్టర్ శివకుమార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ 2 సంవత్సరాలలో 500 విల్లాలను పూర్తి చేస్తామని, న్యాచురోపతి సైకాలజీ ఎన్ఎల్పి ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని రకాల రోగాలను పూర్తిగా తగ్గించడమే మా మీమాంస లక్ష్యమని అన్నారు. ఉచితంగా 25,000 మందికి రియల్ ఎస్టేట్ కోచింగ్ కూడా ఇచ్చామని అన్నారు.
ఖచ్చితంగా 200% తగ్గి తీరుతుంది. అది మీమాంస వెల్నెస్ రిసార్ట్స్ కాన్సెప్ట్. ఆల్రెడీ మేము అజయ్ నగర్లో రిసార్ట్ చేసాం, ఇది రెండో రిసార్టు. ఇంకా లోనావాలాలో ఒకటి చేయబోతున్నాం, పూణేలో. ఇది ఖచ్చితంగా జనాలకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్, ఎన్ని ప్రాబ్లమ్స్, ఎంతమంది స్ట్రెస్, WHO ప్రకారం WHO క్లియర్గా చెప్తుంది, నీ ప్రతి డిసీజ్ కారణం నీ స్ట్రెస్ అని. ఆ స్ట్రెస్ ఎందుకోసం ఎవరికి తెలియట్లేదు, ఎందుకోసం బతుకుతున్నారో తెలియట్లేదు, ఎందుకోసం సంపాదలేకపోతున్నారో తెలియట్లేదు, ఎందుకోసం ఏం తింటున్నారో తెలుస్తలేదు, మైండ్కి ఏం ఫీడ్ ఇస్తున్నారో తెలుస్తలేదు. ఈ బిజీ అని ముసుగేసుకొని అర్బనైజేషన్తో లైఫ్ స్టైల్ తోటి మనిషి నాశనం అయిపోయి హాస్పిటల్ పాలవుతున్నాడు. రీసెర్చ్లో భాగంగా ఎన్నో చూసాం. జపాన్లో 130 ఏళ్ళు 140 ఏళ్ళ మనుషులను చూసాం. మన జపాన్ వరకు ఎందుకు, పాక్ ఆక్రమిత కాశ్మీర్ POKలో 2 లక్షల మంది మోర్ దాన్ 120 ఇయర్స్ ఏజ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ స్టడీ చేస్తే ఏముంది, కుక్కుడు ఫుడ్ తినరు, రా ఫుడ్ తింటారు. మన మైండ్ ఎంత పవర్ఫుల్లో మీకు ఒకటి చెప్తాను మీ అందరి ముందు. నేను 77 డేస్ ఒక గ్రెయిన్ కూడా ఫుడ్ తీసుకోలేదు. ఒక గ్రెయిన్ అంటే ఒక పూట గింజ అన్నం తినలేదు, ఒక పూరి తినలేదు, ఒక చపాతీ తినలేదు, ఒక రైస్ గింజ తినలేదు. 77 డేస్లో 21 kg wait పెరిగా. 77 డేస్ ఫుడ్ తీసుకోలేదు, 21 kg wait పెరిగా. నా మీద నేను ప్రయోగం చేసుకున్నా. మన మైండ్ పవర్తోని మన లివర్లో గ్లైకోజన్ రూపంలో ఎనర్జీ సేవ్ చేసి పెట్టుకుంటుంది. రేపు కరువు కాటకాలు వస్తే బతకడం కోసమని బాడీ సేఫ్ సైడ్ సేవ్ చేసి పెట్టుకుంటుంది. మనం ఎప్పుడైతే మైండ్ మన థాట్స్ ఇస్తామో, నేను వెయిట్ పెరుగుతున్నా, నేను వెయిట్ పెరుగుతున్నా, ఆ గ్లైకోజన్ వాడుకొని బాడీ వెయిట్ పెరుగుతుంది. 2 నెలలు ప్యారడైజ్ బిర్యానీ 3 పూటలు బిర్యానీ తిన్నా, 15 కేజీలు వెయిట్ తగ్గిన. నేను ప్రాక్టికల్గా చేసి చూసిన. ఇప్పుడున్న లావు కూడా అదే. మీకు మనం కంప్లీట్ మైండ్ మీదనే ఉంటుంది. మన లైఫ్ స్టైల్, మన లైఫ్ కానీ, మన ఫైనాన్సెస్ కానీ, మన రిలేషన్షిప్స్ కానీ, హెల్త్ కానీ, వెల్త్ కానీ, everything depend on our thought. సైకాలజీలో PhD చేసింది నేను చూసింది అదే. అంటే మన థాట్స్ని కంట్రోల్ చేసుకొని ఫుడ్ని కంట్రోల్ చేసుకుంటే, ఇప్పుడు ప్రపంచం మొత్తం అన్నింటిలో ఉన్న అతిపెద్ద సమస్య ఏంటి? Health problems. దానికి ఉన్న సొల్యూషన్ ఏంటి? న్యాచురోపతి. న్యాచురోపతి ఎమర్జెన్సీలో యూజ్ అవుతుంది తప్ప, ఒక టాబ్లెట్ ఒక పిల్ని వేసుకున్నావు అంటే దానికి నీకు క్యూర్ చేసేదానికంటే క్యూర్ చేయదు, అంతకి 100 రెట్లు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఎంతోమంది చిన్న చిన్నవి, నేను గత 6 సంవత్సరాల నుంచి నేను చెప్పులు వేసుకోవట్లేదు. బీపీ, థైరాయిడ్, డయాబెటీస్ ఏం అక్కర్లేదు, మట్టిలో నడిస్తే చాలు. ఎంతోమంది నా స్టూడెంట్స్ బేర్ ఫుట్ వాకింగ్ practice చేస్తున్నారు. రోజు ఒక గంట సేపు మట్టిలో నడిస్తే నీకు గాఢ నిద్ర పడుతుంది. గాఢ నిద్ర పడితే నైటు బాడీ క్లీనింగ్ అయిపోతుంది. క్లీనింగ్ అయినప్పుడు నీకు ఆల్రెడీ డిసీజెస్ తగ్గిపోతాయి. సన్లైట్కి వెళ్తే క్యాన్సర్. మీకు 2023 నోబెల్ ఎవరికి ఇచ్చారు సైన్స్లో చూసుకోండి కాలిస్తే గూగుల్లో. సన్లైట్లో రోజు 3 గంటలు ఉండే క్యాన్సర్ తగ్గిపోతుంది. ఈ లైఫ్ స్టైల్ వల్ల దీనివల్ల ఎంత నాశనం అయిపోతుందంటే mineral water cancerous, mineral water తాగితే క్యాన్సర్ వస్తుంది, నాన్ వెజ్ తింటే క్యాన్సర్ వస్తుంది. ఒక్కరికి ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు, ఒక్కరు నేచర్కి వెళ్ళట్లేదు. ఇది చాలా పెద్ద గ్యాప్ ఉంది. దానికోసం డబ్బుల కోసం రియల్ ఎస్టేట్ మొదలుపెట్టిన. ఆ రియల్ ఎస్టేట్ వచ్చిన డబ్బులు ఈ వెల్నెస్ రిసార్ట్స్ కన్స్ట్రక్షన్ చేసి నేను ఇక్కడ ఒక 500 విల్లాలు కట్టుతా ఇంకో 2 ఇయర్స్లో. నేను ఎక్కడ కట్టినా, నేను ఎన్నో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నా, గోవాలో చేస్తున్నా, కన్యాకుమారిలో చేస్తున్నా, పూణేలో చేస్తున్నా, ముంబైలో చేస్తున్నా, దుబాయ్లో చేస్తున్నా, జార్జియాలో చేస్తున్నా. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ నేను చెప్పేదంతా I will change the person mind set. ఆలోచన విధానం మారుస్తా. ఆలోచన విధానం మారితే అలవాట్లు మారుతాయి, అలవాట్లు మారితే బాడీలో చేంజెస్ వస్తాయి. ఒక పర్సన్ని బాడీ, మైండ్, సోల్ హీల్ చేస్తే లైఫ్ స్పాన్ పెరుగుతుంది, ఎలాంటి ఇష్యూస్ రావు. ఇది డెఫినెట్గా ఒక సొల్యూషన్ అవుతుంది. ఇప్పుడు మీకు న్యాచురోపతి వేరే వేరే చాలా ఉన్నాయి. నేను న్యాచురోపతి ఒక్కటి బేస్ చేసుకోను. నేను న్యాచురోపతిని హెల్ప్ తీసుకుంటున్నా only for diet, but I heal the mind. Mind heal చేస్తే బాడీ హీల్ అవుతుంది. ఇప్పుడు మీకు మైండ్ పని చేస్తుందా నిజంగా అనే మీరు పడుకునేటప్పుడు ఒకసారి నిద్ర వస్తున్నప్పుడు నాకు నిద్ర రాలేదు అనుకోండి, తెల్లారి మీకు నిద్ర పట్టదు. ఎందుకంటే మిమ్మల్ని నిద్రపోని మీ సబ్ కాన్షియస్ మైండ్. ఈ sub conscious mind, conscious mind. Suppose మీరు ఒక రూమ్లో ఉన్నారు, ఎవ్వరు లేరు మీతో, రోజంతా రూమ్లో కూర్చున్నారు. మార్నింగ్ నుంచి నైట్ వరకు మీ లోపల మూడో ప్రపంచ యుద్ధం నడుస్తుంటుంది. ఓ మైండ్ క్వశ్చన్ వేస్తుంటుంది, ఓ మైండ్ ఆన్సర్ చెప్తుంటుంది. మీరు అప్పుడే మోటివేట్ అవుతారు, మీ ప్రాబ్లమ్ సొల్యూషన్ వస్తుంది. మీరు అప్పుడే డిమోటివేట్ అవుతారు, ప్రాబ్లంతో నీరసపడిపోతారు, ఏడుస్తారు. రీజన్ ఏంటంటే ఈ సంఘర్షణ ఏదైతే ఉందో sub conscious mind, conscious mind, రెండు మైండ్లు ఉంటాయి మనకి. ఆ సంఘర్షణ రెండింటి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ తీసుకురావడమే మీమాంస కాన్సెప్ట్. నువ్వు ఎప్పుడైతే నీ సబ్ కాన్షియస్ మైండ్ చెప్పినట్టు నువ్వు వినడం మొదలు పెడతావో, బ్యాడ్ హ్యాబిట్స్కి వెళ్ళవు, రాంగ్ ఫుడ్ తీసుకోవు, రాంగ్ పీపుల్తో అసోసియేట్ కావు, నీ లైఫ్ 360 డిగ్రీస్ మారిపోతుంది. అది. Any questions? Ready.